Kolkata Knight Riders all round షోతో అదరగొట్టింది. అహ్మదాబాద్ వేదికగా మంగళవారం జరిగిన క్వాలిఫైయర్ 1 మ్యాచ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ పై 8 వికెట్ల తేడాతో అద్భుతమైన విజయం సాధించి ఫైనల్లోకి అడుగుపెట్టింది. అయితే ఇక కోల్కతాకు ఫైనల్లోకి చేరడం ఇది నాలుగోసారి. ఇక ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ కోల్కతా జట్టు స్టార్ బౌలర్ అయిన మిచెల్ స్టార్క్ అయితే అదరగొట్టేశాడు. ఏకంగా 3 కీలకమైన వికెట్లు తీసి 34 పరుగులు మాత్రమే ఇచ్చి ధాటిగా ఆడాడు. ఇక మ్యాన్ ఆఫ్ the match అవార్డును కైవసం చేసుకున్న తర్వాత తను షాకింగ్ కామెంట్స్ అయితే చేశాడు. ఇంతకీ ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందాం. ఒక ఆటగాడు ఎస్ఆర్హెచ్ జట్టులో మమ్మల్ని వణికించాడని చెప్పాడు. అయితే పవర్ ప్లేలో మేము చాలా బాగా ఆడాలి. పవర్ ప్లే చాలా ముఖ్యమని మాకు తెలుసు. ఇరు జట్లు పవర్ ప్లేలో బ్యాట్తో ఆధిపత్యం చెలాయించిన జట్లే. అందుకే ఆదిలోనే వికెట్లు తీసి మిడిల్ ఆర్డర్పై ఒత్తిడి తీసుకురావాలని భావించాం. ఈ సీజన్లో ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ విధ్వంసకర బ్యాటింగ్ చేశారు. బంతిని స్వింగ్ చేస్తూ వాళ్లను కట్టడి చేయాలని ప్లాన్ చేశాం. స్టంప్స్కు గురిపెడుతూ హార్డ్ లెంత్ బంతులను విసరాలని మేము ప్లాన్ చేశాం. ట్రావిస్ హెడ్ను ఆదిలోనే పెవిలియన్కు చేర్చడం సంతోషంగా ఉంది. హెడ్ వికెట్ సాధించడంతో కాస్త అదృష్టం కూడా ఉంది. ఇక మా యువ బౌలర్లు వైభవ్ అరోరా, హర్షిత్ రాణా ఎంతో టాలెంటెడ్ కుర్రాళ్ళు. వాళ్ళెంతో శ్రమించారు. వాళ్ళ ప్రదర్శన చూడడం సంతోషంగా ఉంది. ఈ సీజన్లో హైదరాబాద్ జట్టు చాలా బాగా రాణించింది. ముఖ్యంగా వాళ్ళ కోసం మేము గొప్ప గొప్ప ప్రణాళికను సిద్ధం చేశాం. నిజానికి వాళ్ళు అవుట్ అవ్వబట్టి సరిపోయింది, కానీ లేకపోతే వాళ్ళు మమ్మల్ని వణికించారు. ఇక మా జట్టులో కూడా రాణా, అరోరా చాలా అద్భుతంగా ఆడారు. అసలు ఈ కుర్రాళ్ళని చూస్తుంటే నేను కష్టపడింది చాలా తక్కువనే అనిపిస్తోంది. ఈ సీజన్లో హర్షిత్ గొప్పగా రాణిస్తున్నాడు. ఈ కుర్రాళ్ళు ఐపీఎల్లోనే కాదు, భారత్ తరఫున కూడా ఎన్నో వికెట్లు సాధిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ స్టార్క్ ముగించాడు.